హాయ్ అందరికీ, నా youtube సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ఈరోజు మేము ముందరికి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. అదే మనం మంత్రాలయం టెంపుల్కి చూపిద్దామని. నేను early morning three o'clock Kadapa నుంచి మంత్రాలయానికి పోదామని స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి నేను టికెట్ తీసుకుని రైల్వే స్టేషన్ నుంచి కడప నుంచి మంత్రాలయానికి బయలుదేరాను. త్రీ ఓ క్లాక్ కదా, మార్నింగ్ టైం కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్ ఆఫ్ జర్నీ. చూడండి, ఫైనల్గా మన మంత్రాలయం రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాం. ఇది మంత్రాలయం రైల్వే స్టేషన్ రోడ్డు. ఇక్కడ నుంచి స్వామి స్వామి సన్నిధికి పోవడానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ చేస్తారు. సో మనం ఆటో తీసుకొని ఎక్కిన తర్వాత ఎక్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసిన తర్వాత మనము డైరెక్ట్గా మంత్రాలయం రీచ్ అయ్యాము. ఇదే మంత్రాలయం మెయిన్ ఎంట్రన్స్ గేట్. చూడండి, ఇది మెయిన్ మంత్రాలయం ఎంట్రన్స్. మనము సన్ని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళడానికి ఫైనల్గా మనం లోపలికి ప్రవేశించాము స్వామివారిని దర్శించుకోవడానికి. మంత్రాలయం ఇది చూడండి, హార్ట్ స్ట్రక్చర్ సూపర్గా ఉంది, డిజైన్ కానీ చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. ఇది స్వామివారి సన్నిధి, లోపల raghavendraswani ఉన్న సన్నిధి. దర్శనం నేను ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయింది నాకు కూడా. అన్న మంత్రాలయంలో raghavendraswani దర్శించుకున్నాక. సో మంత్రాలయం స్వామి దర్శించుకొని మనం బయట ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ప్రశాంతంగా సో స్వామివారిని దర్శించుకున్నాక మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా రాఘవేంద్ర స్వామి కదా మన గురువు. తర్వాత మనకు ఇప్పుడు స్వామివారిని ఇలా అలంకారం చేసుకొని రాఘవేంద్ర స్వామివారు భక్తులకి దర్శనమిచ్చారు. తర్వాత మధ్యాహ్నము అన్నదానం చేశారండి అక్కడ. అన్నదానం చాలా చాలా బాగుంటుంది అసలు. అన్నదానము అసలు తినడం అదృష్టం అనుకోవాలి. అక్కడ స్వామివార్లు అన్నదానం చే మనం కూడా చేస్తాం, చాలా బాగుంటుంది అన్నదానము. తర్వాత అక్కడ నుంచి నేను దగ్గరలో ten I think ten kilometres దూరంలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్. అది కూడా విజిట్ చేశాను. చూడండి, భక్తులు చాలామంది వచ్చారు. ఆ రోజు శనివారం కదా, చాలా భక్తులు చాలామంది వచ్చారు. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. ఇది Venkateswara Swamy temple. So night టైమ్స్లో raghavendraswani టెంపుల్ ఎంత అలంకరణో చూడండి ఒకసారి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ లైటింగ్కి ఆ హార్ట్ స్ట్రక్చర్కి అసలు చూసే కొద్దీ కళ్ళు రెండు కళ్ళు కూడా చాలా అంత బ్యూటిఫుల్ ఆఫ్ ప్లేస్ ఉంది. అసలు చూడండి ఒక్కసారి. అదో అండి మన రాఘవేంద్ర స్వామి గారు భక్తులకి దర్శనమిస్తున్నారు బంగారు రథం మీద.
నేను కూడా స్వామివారిని దర్శించుకున్నాను. స్వామివారి దండం పెట్టుకున్నాను. రథం మీద చాలా రాఘవేంద్ర స్వామి వారు భక్తులకి దర్శనమిస్తున్నారు. సో ఇలా నా మంత్రాలయం టూర్ కంప్లీట్ అయిపోయింది. ఆ రోజుకి చాలా ప్రశాంతంగా మైండ్ పీస్ఫుల్గా జరిగిపోయింది అంతా స్వామివారి.